Welcome to S N Channel. Telangana రాష్ట్ర విశ్వవిద్యాలయాల కాంట్రాక్ట్ అధ్యాపకులకు యూజీసీ నిబంధనల ప్రకారం వెంటనే పే స్కేల్ అమలు చేయాలంటూ కాంట్రాక్ట్ అధ్యాపకుల తెలంగాణ ఉన్నత విద్యామండలి ఎదుట సోమవారం మహాధర్నా చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తెలంగాణలో దాదాపు పద్నాలుగు వందలకు పైగా కాంట్రాక్ట్ అధ్యాపకులు పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నారని గుర్తు చేశారు. వీరికి ఎలాంటి ఉద్యోగ భద్రత లేకుండా చాలీ చాలని వేతనాలు చెల్లిస్తున్నారని, ప్రభుత్వం చేతులు దులుపుకుంటుందని ఆరోపించారు. కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్న అధ్యాపకులకు విస్మరించడం సరికాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. బోధనతో పాటు అడ్మినిస్ట్రేషన్ బాధ్యత సైతం నిర్వహిస్తూ ప్రభుత్వ యూనివర్సిటీల విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తున్న వారిపై చిన్నచూపు తగదని, కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్న అధ్యాపకులందరికీ యూజీసీ పే స్కేల్ అమలు చేస్తూ వెంటనే ఆదేశాలు ఇవ్వాలని planning commission vice chairman Chinna Reddy professor హరగోపాల్కు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఉపేంద్ర, డాక్టర్ విజయారెడ్డి, నరేష్, నవీన్, చిరంజీవి, రేష్మ, కిషోర్, సోమేష్, శాంత, డాక్టర్ మహేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.